నమస్తే, welcome to Naughty Lasya. ఈరోజు చెప్పబోయేది ఏంటంటే కిడ్స్ జోనే. కిడ్స్ జోన్లో ఏంటంటే స్టోరీస్. స్టోరీస్లో ఇప్పుడు మన దగ్గర ఉన్నారు లాస్య ప్రియ. హాయ్ లాస్య.
హాయ్.
మరి ఈరోజు Moral stories చెప్తావా?
చాలా స్టోరీస్.
ఉన్నాయా? అయితే ఒక స్టోరీ చెప్పు. ఏం స్టోరీ చెప్తావు?
ఎలుక ఇంకా సింహం.
ఎలుక ఇంకా సింహమా? బాగుంటుందా?
చాలా బాగుంటుంది.
అయితే మొదలెట్టద్దాం.
అనగనగా ఒక అడవిలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజే సింహం. ఒకరోజు ఆ రాజు పడుకుందాం అన్నప్పుడు, విశ్రాంతి తీసుకుందాం అన్నప్పుడు, అలా విశ్రాంతి తీసుకున్నప్పుడు చిట్టెలుక వచ్చి రాజు మీదకి మెల్లిగా గెంతి అలా జారుతూ జారుతూ ఆడుకునేది. అప్పుడు రాజుకి చిరాకు వచ్చి కోపం వచ్చి గట్టిగా అరిచాడంట, రాజు మిత్రమా, రాజు మిత్రమా, నన్ను క్షమించే అని అనగానే అప్పుడు ఏమంది చిట్టెలుక, రాజు మిత్రమా నన్ను క్షమించు అంటే, సరేలే కానీ నేను ఒక మూడు క్వశ్చన్లు అడుగుతాను అన్నప్పుడు ఏంటో అది తొందరగా అడుగు అంటే, సరే నిన్ను పైకి తీసుకెళ్ళను, నిన్ను పైకి తీసుకెళ్ళగలను కానీ నేను పైకి వెళ్ళలేను, అది ఏంటి? నిచ్చెన. నిచ్చెన అంటది. అప్పుడు ఈ ఒకటో ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పేసావు, అది నీదే కానీ నువ్వు తప్ప అందరూ వాడతారు, ఏంటది?
ఇది రెండో ప్రశ్న. మీరే చెప్పండి.
పేరు. నా పేరు నేను తప్ప అందరూ వాడతారు కదా. ఇప్పుడు మూడో ప్రశ్న, ఏంటైతే పైకి వెళ్ళగలదు కానీ కిందకి రాలేదు, ఏంటది?
మీరే చెప్పండి అది కూడా.
వయసు. వయసు వయసు పైకి వెళ్ళగలదు కానీ కిందకి రాలేదు కదా. అది ఈ ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పేసావు, వెళ్ళిపో అనగా పరిగెట్టుకొని భయంతో వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమో ఒకరోజు సింహం ఏమో తిండి తినడానికి బయటకు వెళ్తుందంట. అప్పుడు ఒక వేటగాడు ఈ సింహం మీదకి వలిసుడతాడు. వలిసినప్పుడు రేపు కల్లా ఈ సింహాన్ని వలసిడితే నాకు బోల్డన్ని డబ్బులు వస్తాయి అనగానే ఆ సింహం మీదకి వలసి రేపు వెళ్ళిపోతాడు. కాపాడండి కాపాడండి అన్నప్పుడు ఏమో ఎలుక మిత్రుడికి శబ్దం వినిపిస్తుంది. ఇదేంటబ్బా, సింహం ప్రమాదంలో చిక్కుకున్నట్టుంది, దాన్ని వెళ్ళి కాపాడదాం, ఎందుకంటే తను నాకు చెడ్డ పని చేసింది కానీ వేరే వాళ్ళకి చెడ్డ పని చేయకూడదు అనుకుని వెళ్తాదంట. అప్పుడు ఏమో సింహం ఒక వలలో చిక్కుకుంటుంది. ఎలుక మిత్రమా నన్ను కాపాడు అందుకని ఎలుక పళ్ళుతోటి అన్ని వల తీసేసి సింహం ఏమో ఎలక సింహం ఏమో ఎలకని సింహం బీపి మీద కూర్చుని పెట్టుకొని అలా వెళ్తాడు. తర్వాత వేటగాడు వచ్చి ఏంటబ్బా సింహం లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అంటాడంట. అప్పుడు ఏమో ఈసారి ఖచ్చితంగా పట్టుకుంటా, నాకు డబ్బులు రావాలనుకుంటే ఇదేమో తన గోరుతో తీసుకొని బయటకు వెళ్ళిపోయి ఉంటుంది అనుకున్నాడంట. అప్పుడు ఏమో అలా ఆలోచించాడు, పోనీలే వెళ్ళిపోతుంది కదా వెళ్ళిపోని, ఈసారి దొరికిన జాగ్రత్తగా పట్టుకుంటాను అన్నదంట. అప్పుడు దాని నోరుకి కూడా ఏదో ఒకటి వేసేస్తా, ఎలుకే అలా కాపాడుంటుంది అన్నదంట. అప్పుడు సింహం ఏమో ఎలుక ఎలుక అంటుంది, ఎలుక ఎలుక నువ్వు నన్ను కాపాడి మంచి పని చేసా, లేకపోతే ఆ వేటగాడు నన్ను చంపేసి ఉండేవాడు అన్నదంట. అప్పుడు ఏమో ఎలక తర్వాత ఇంక సింహం స్నేహితులు వెళ్ళిపోయారు. అప్పుడు సింహం అంది, ఎలుక ఎలుక నేను నా బంధువుల దగ్గరికి నేను తీసుకెళ్తాను అప్పుడు అన్నది. ఇద్దరు కలిసి వెళ్ళారు. ఇది హాయ్, ఇది నా కథ. బాగుందా?
చాలా బాగుందండి. అంటే మనం ఇతరులకి మంచి చేయాలి అంతే కదా. చాలా బాగుంది స్టోరీ. వచ్చే వారం ఇంకా కొత్త కొత్త స్టోరీస్ తీసుకొద్దాం. అంతలోపు thanks for watching this video. ఇంకా వీడియోస్ చేస్తాం, ఆ వీడియోస్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి. Thank you.